రేపు somavaaram కాలభైరవుడి అష్టమి. కాలభైరవుడు అంటే శివుడే. ఈ కాలభైరవుడి అష్టమి రోజు శివాలయంలో ఉన్న కాలభైరవుని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. శివుడి రూపాలలో అత్యంత భయంకరమైన రూపం ఈ కాలభైరవ రూపం. కాలభైరవ అనే పదానికి అర్థం కూడా ఉంది. కాల అంటే శివుడు, వలసవాది అని, భైరవ అంటే అత్యంత భయంకరమైన రూపమని అర్థం. భైరవుడు శని గ్రహానికి గురువు. అందుకే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎవరైతే కాలభైరవుడిని పూజిస్తారో వారికి గ్రహ బాధలు, శత్రు బాధలు ఉండవని నమ్మకం. కాలభైరవునికి ఇష్టమైన తిథి అష్టమి తిథి. ఈ కాలభైరవ అష్టమి రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా కుక్క కనిపిస్తే ఈ ఒక్క మాట అనండి చాలు, కష్టాలు కన్నీళ్లు పోతాయి, వద్దన్న డబ్బు వస్తుంది. మనలో చాలా మంది రాత్రులు నిద్ర పట్టడం లేదని, చిన్న శబ్దం వచ్చినా భయమేస్తుందని భయపడిపోతూ ఉంటారు. శత్రు బాధలు, ఆర్థిక సమస్యలు, నిద్ర సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు రేపు కాలభైరవ అష్టమి రోజు కుక్క కనిపిస్తే ఈ మాట చెప్పండి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీరు పడుతున్న బాధల నుండి విముక్తి కలుగుతుంది. మీకు ఉన్న శత్రువుల సంఖ్య కూడా తగ్గిపోతుంది. మనలో కొంతమంది శత్రువులకు మంచి చేసిన వారికి చెడు జరుగుతుంది. మీరు ఎంత మంచిగా ఉన్నా శత్రువులు తయారవుతూ ఉంటారు. వ్యాపారంలో, ఉద్యోగం చేసే చోట కొందరు మిమ్మల్ని ఎంతసేపు ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. మీ పనులకు ఆటంకాలు కలిగిస్తారు. శత్రువుల వల్ల, ఇరుగు పొరుగు వారి వల్ల ఇబ్బందులు పడేవారు కాలభైరవ అష్టమి రోజు కుక్క కనిపించగానే ఈ మాట చెప్పండి. మీకు ఇతరుల వల్ల కలిగే సమస్యలు పూర్తిగా పరిష్కారం అవుతాయి. అలాగే కొందరికి జాతకంలో దోషాలు ఉంటాయి. అలాంటి వారు ఎంత కష్టపడినా రూపాయి కూడా మిగలదు. ఎప్పుడూ ఆరోగ్య సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. జీవితంలో పైకి రాలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. జాతకరీత్యా మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నా, ఇతర వ్యక్తుల వల్ల మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నా రేపు కాలభైరవ అష్టమి రోజు కుక్క కనిపిస్తే ఈ చిన్న పని చేయండి. మీకు కాలభైరవుడి అనుగ్రహం కలిగి మీరు ఉన్నత స్థానంలోకి చేరుకుంటారు. మిమ్మల్ని అవమానించిన వారికంటే అధికమైన స్థానాలను చేరుకుంటారు. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. మరి కాలభైరవ అష్టమి రోజు కుక్క కనిపిస్తే ఏం చెయ్యాలో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం.
అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే మన హైందవ దేవతలలో శివుడు విష్ణుమూర్తి కాదు, వారి అంశగా అవతరించిన ఎందరో శక్తులకు తగిన ప్రాధాన్యత ఉంది. అలాంటి ఒక విశిష్టమైన దేవతే కాలభైరవుడు. మార్గశిర మాస బహుళ అష్టమి రోజున కాలభైరవ స్వామి జయంతి జరుపుకుంటారు. దీనినే కాలభైరవ అష్టమి అంటారు. కాలభైరవ అష్టమి రోజున శివుడిని రుద్రావతారమైన కాలభైరవుడిని పూజించాలి. ఈ రోజున కాలభైరవ స్వామిని పూజించడం వలన జీవితంలో సుఖశాంతులు కలుగుతాయి. కాదు, భయం నుండి విముక్తి కూడా లభిస్తుంది. శత్రువులు తొలగిపోతారు. ఆ లయకారకుడైన ఆ పరమశివుడి వల్ల ఆవిర్భవించి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఐదవ శిరస్సును ఖండించి కాశీక్షేత్రంలో క్షేత్రపాలకుడిగా కొలువు తీరిన దేవుడు కాలభైరవుడు. కాలభైరవుడు శివుడి నుండి ఉద్భవించి మార్గశిర బహుళ అష్టమి రోజు కాలభైరవుడిని అష్టభైరవ రూపాలలోనూ 64 రూపాలలోనూ కొలిచే సాంప్రదాయం కూడా ఉంది. చాలా వైష్ణవ క్షేత్రాలలో కాలభైరవుడే క్షేత్ర పాలకుడిగా ఉంటాడు. వారణాసి, ఉజ్జయిని వంటి పుణ్యక్షేత్రాలలో ఈ స్వామికి ఉన్న విశిష్టత అంతా ఇంతా కాదు. శునకం వాహనంగా, నాగులు చెవిపోగులుగా, పులి చర్మం ఆభరణంగా కనిపించే ఈ భైరవుడు ఉగ్రమూర్తి కాని భక్తుల పాలిట శుభకరుడు. కాలభైరవుడిని పూజిస్తే రుణబాధలు, దరిద్ర బాధలు అని అనారోగ్యం లాంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయని నమ్మకం. కాలభైరవ అష్టమి రోజు ఉదయాన్నే నిద్రలేచి తలారా స్నానం చేసి కాలభైరవుడిని లేదా శివుడిని పూజించి ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. మరికొందరు రోజంతా ఉపవాసం ఉండి రాత్రివేళ జాగరణ కూడా చేస్తారు. కాలభైరవునికి అర్ధరాత్రి ఆరాధన అంటే ప్రీతి అని చెప్తూ ఉంటారు పెద్దలు. అందుకనే కొన్ని క్షేత్రాలలో ఈ స్వామిని రాత్రివేళ పూజిస్తుంటారు. అందుకని రాత్రివేళ జాగరణ ఉండి అర్ధరాత్రి స్వామిని కొలుచుకునే ప్రయత్నం చేస్తుంటారు. కొందరు కాలభైరవ అష్టమి రోజున దేవాలయాల్లో కాలభైరవునికి కర్పూర తైల చూర్ణంతో అభిషేకం చేయిస్తారు. నేతి దీపాలు వెలిగించి గారెలతో మాల వేసి కొబ్బరి, బెల్లం నైవేద్యంగా సమర్పిస్తే జాతకంలో ఉన్న సమస్త గ్రహదోషాలు తొలగి ఈశ్వరుని అనుగ్రహం లభించి ఆయుష్ పెరుగుతుంది. శని దోషాలు ఉండవు. శని దోషాలు ఆధ్యాత్మిక పండితులు చెబుతూ ఉన్నారు.
ఈ కాలభైరవుడిని ఆరాధించడం వలన మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్, విజయాన్ని పొందవచ్చు. పురాణ గ్రంథాల ప్రకారం కాలభైరవుని వాహనం కాలభైరవుడు ఎక్కడికి వెళ్ళినా అతని వాహనం ఎల్లప్పుడూ అతనితో ఉంటుంది. అయితే కాలభైరవుడు ఎప్పుడూ నల్ల కుక్క మీద ఎక్కి స్వారీ చేయలేదు. అయినా నల్ల కుక్క ఎప్పుడూ కాలభైరవుడి వెంట నడుస్తూ ఉంటుంది. కాలభైరవుడు తన వాహనంగా నల్ల కుక్కను ఎంచుకున్నాడని నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే కాలభైరవుడు ఉగ్రమైన స్వభావం కలిగి ఉంటాడు. కుక్క కూడా ఉగ్ర స్వభావం కలిగిన జంతువు. కుక్క ఎప్పుడూ భయపడదు. రాత్రి చీకటి సమయంలో కూడా ధైర్యంగా సంచరిస్తూ ఉంటుంది. అయితే తనపై ఎవరైనా దాడి చేస్తే వెంటనే మరింత ఉగ్రరూపం దాలుస్తుంది కుక్క. అలాగే కుక్క తెలివితేటలు కలిగిన జంతువు, అత్యంత నమ్మకమైన విశ్వాసము కలిగిన జంతువుగా పరిగణించబడుతుంది. అంతేకాదు, కుక్కలు దుష్ట ఆత్మలు, ప్రతికూల శక్తుల నుంచి రక్షించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయని కూడా నమ్ముతూ ఉంటారు. కుక్క సూక్ష్మ ప్రపంచంలోని ఆత్మలను చూడగలదు. భైరవుడు శ్మశాన వాటిక నివాసిగా వర్ణించబడ్డాడు. తంత్రశాస్త్రంలో కాలభైరవునికి ప్రత్యేకమైన స్థానం ఉంది. కాలభైరవుని వాహనంగా నల్ల కుక్కలను భావించి పూజించడం ద్వారా దుష్ట శక్తుల నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, కాలభైరవ అష్టమి రోజున నల్ల కుక్కకు రొట్టెలు తినిపించడం ద్వారా కాలభైరవుడు ప్రసన్నుడు అవుతాడని, ఆకస్మిక మరణ భయం నుంచి బయటపడతామని నమ్మకం. ఇక రేపు కాలభైరవ అష్టమి రోజు మీకు ఉన్న సమస్యలను తొలగించుకోవటానికి కుక్క కనిపిస్తే దానికి ఒక నమస్కారం చేసుకుని ఈ మాట చెప్పండి. మీరు ఇతరుల వల్ల ఎక్కువగా భయపడుతున్నా, మీకు అధికంగా ధైర్యం పెరగాలి అన్నా రేపు కుక్క కనబడగానే ఓం భయహరణం చ భైరవ అనే మంత్రం చదవండి. నిద్రలో పీడకలలతో బాధపడేవారు, చుట్టూ జనం ఉన్నా భయపడేవారు ఈ మంత్రం కుక్క కనబడగానే 3 సార్లు చెప్పండి. మీకు ఆ కాలభైరవుడి అనుగ్రహం కలుగుతుంది. మీకు కొండంత ధైర్యం వస్తుంది. ఈ రోజున కుక్క కనపడితే దానికి రొట్టెను కానీ గారెలు కానీ ఆహారంగా పెట్టండి. కుక్కకు ఆహారం పెట్టడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. జాతక దోషాలు కూడా పోతాయి. మీ వీధిలో తిరిగే కుక్కలకు లేదా మీ ఇంట్లో పెంచుకునే కుక్కలకు ఈ రోజున రొట్టెలను లేదా గారెలను తినిపించి ఈ మంత్రం 3 సార్లు జపించండి చాలు. మీకు ఉన్న భయాలు అన్నీ కూడా దూరమైపోతాయి. మీలో ధైర్యం పెరిగి మీపై మీకు విశ్వాసం పెరుగుతాయి.
ఈ రోజున మీకు వీలైనన్ని సార్లు కాలభైరవాష్టకం చదవండి లేదా వినండి. ఇలా చేస్తే మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ పనులలో విజయం కలిగి ఆటంకాలు కూడా తొలగిపోతాయి. కాలభైరవుడు ప్రసన్నం చేసుకోవటం చాలా సులభం. మీరు మీ జీవితంలో అభివృద్ధిని సాధించాలి అనుకుంటే, మీ జీవితంలో పోటీదారులపై విజయం సాధించాలి అనుకుంటే ప్రతిరోజు సాయంత్రం కాలభైరవ అష్టకాన్ని చదవండి. ఇలా చేస్తే అందరికన్నా ముందు మీ జీవితంలో పురోగతిని మీరు సాధిస్తారు. ముఖ్యంగా రేపు కుక్క కనిపిస్తే మాత్రం మర్చిపోకుండా ఈ మంత్రం జపించండి. ఇంకా ఈరోజు మీకు నల్ల కుక్క ఎదురైతే మీ పంట పండినట్లే. ఈ రోజున నల్ల కుక్క కనిపిస్తే దానికి గారెలను తినిపించడం మర్చిపోకండి. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇతి బాధలు ఉన్న వారందరూ కూడా రేపు కాలభైరవ అష్టమి రోజు కుక్క కనిపిస్తే ఈ పని చేయండి. శుభ ఫలితాలను పొందండి. ఇక వీలైతే కాలభైరవుని దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి 4 వత్తులు విడివిడిగా వేసి దీపం పెట్టండి. ఈ రోజు ఇలా దీపం పెడితే అపమృత్యు దోషాలు పోయి మీ జీవితమంతా కూడా మీకు భోగభాగ్యాలు కలుగుతాయి. అంతా మంచే జరుగుతుంది. ఇక కాలభైరవునికి జలాభిషేకం అంటే చాలా ఇష్టం. కాలభైరవుడికి జలాభిషేకం చేస్తే ఆయన ఎంతో సంతోషిస్తాడు. వీలైతే అభిషేకం మీ చేతుల మీదుగా చేయండి. మీకు వీలు కాకపోతే లేదా చేయటం వీలు కాకపోతే మీ పేరు మీద పంతులు గారితో చేయించుకోండి. ఇక కాలభైరవుడికి బాగా ఇష్టమైనది మారేడుకాయ. ఈ రోజు దొరికితే ఒక మారేడుకాయ తీసుకుని వెళ్ళి కాలభైరవుని దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే ఆ కాలభైరవుడి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక ఈ రోజు ఓం కాలభైరవాయ నమః అని మనసులో 21 సార్లు తలుచుకుంటే మంచి జరుగుతుంది. ఇక ఈ రోజు ముఖ్యంగా చేయవలసిన పని 8 మిరియాలను ఒక తెల్ల బట్టలో కట్టి దానికి వత్తిలాగా చేసి కాలభైరవుని తలుచుకుని దేవుని ముందు 2 దీపాలను నువ్వుల నూనెతో వెలిగించండి. ఈ రోజు ఇలా చేస్తే దీర్ఘాయుష్యు కలుగుతుంది. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం కాలభైరవాయ నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.